యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణ వర్తమానాన్ని విందాం.
మానవుని జీవితంలో మనకి ఎన్నో కన్నీరు ఉంటుంది. ఆ కన్నీరు తుడిచేవారు కొదువై ఉంటారు. కానీ మన కన్నీరుని మన జీవితాల్లో మన ముఖము మీద ప్రతి బాష్ప బిందువుని తుడిచే దేవుడు ఉన్నారు అని ఆత్మీయ సత్యాన్ని తెలుసుకోవాలని ఉందా? ఈ ఆత్మీయ సత్యాన్ని మనం కేవలం ఈ రక్షణ సువార్తను బట్టి మనం తెలుసుకోగలుగుతాం. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను బలపరిచి ప్రోత్సహించిన మిస్టర్ అండ్ మిస్సెస్ అప్పారావు గారు మరియు ప్రిస్కిల్ల గారు, వారు విశాఖపట్నం డిస్టిక్ వాస్తవ్యులు. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, మా జీవితాల్లో ప్రవ్వా ఎన్నో మార్లు మేము కన్నీరు కార్చాం. ఎన్నో మార్లు ప్రవ్వా మా జీవితాల్లో రహస్యంగా మేము ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. ప్రవ్వా, మనుషులకు అర్థం కాకపోయినా మీరు అర్థం చేసుకునే దేవుడు, మా కన్నీరు తుడిచే దేవుడు ఉన్నారు అని ఆత్మీయ సత్యాన్ని ప్రతి ఒక్క బిడ్డ ఈ రక్షణ సువార్త ద్వారా తెలుసుకునే అవకాశాన్ని ఈరోజు సర్వలోకం వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యాన్ని ప్రోత్సహించి బలపరిచిన అప్పారావు గారిని, ప్రిస్కిల్ల గారిని మీరు నిండుగా మెండుగా దీవించండి. వారి బిడ్డల్ని మీరు దీవించండి. అప్పారావు గారికి ప్రభా ఉన్న మోకాళ్ల నొప్పులు, కాళ్ల నొప్పులు ప్రభా తొలగించండి. ప్రాముఖ్యంగా రీసెంట్గా వారికి యాక్సిడెంట్ జరిగింది ప్రభా, ఎంతో అననుకూలతో బాధపడుతున్నారు ప్రభా. ఆ గాయాల నుంచి వారి జీవితాల్లో తొలగించండి ప్రభా. ప్రిస్కిల్ల గారికి కూడా ఉన్న ప్రతి అనారోగ్యాన్ని నుంచి తొలగించి వారిని నిండుగా మెండుగా దీవించమని మేము వేడుకుంటాం. ఏ గాయాలైతే, ఏ నొప్పులైతే వారి జీవితాల్లో ప్రవ్వా కన్నీరు కార్చేటట్టు చేస్తున్నాయి, అవన్నీ మీరు తుడిచివేయమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ప్రవ్వా, మీరు చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఎవరైతే రక్షణ సువార్త విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకున్నారో ఆ కుటుంబాలని ప్రవ్వా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి మీరు ఇస్తున్న వాగ్దానము, ప్రభు అయిన యెహోవా ప్రతి వాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయును. యెషయా గ్రంథం 25వ అధ్యాయం 8వ వచనం. అదేవిధంగా మీరిస్తున్న ఆజ్ఞ, అనుమానము కలిగి ఉండకుడి. లూకా సువార్త 12వ అధ్యాయం 29వ వచనం. అవును తండ్రి, మా జీవితాల్లో కష్టాలు, శ్రమలు, ఇలాంటి యాక్సిడెంట్లు జరిగినప్పుడు ఎన్నో అనుమానాలు ఉంటాయి ప్రభా. ఆ అనుమానాలన్నీ తొలగించగలిగిన గొప్ప దేవుడు మీరు ఉన్నారు అని ఆ సత్యాన్ని గ్రహించే అనుభవంలోకి మా అందరినీ నడిపించినందుకు ఎంతో వందనాలు. ఈ ఆజ్ఞానుసారంగా మేము జీవించి ఈ వాగ్దానం మేము స్వతంత్రించుకున్న అనుభవంలోకి మా అందరినీ, అతి ముఖ్యంగా ఈ కుటుంబంలో అప్పారావు గారిని, ప్రిస్కిల్ల గారిని, వారి బిడ్డల్ని మీరు నడిపించి దీవించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా మీ గృహాన్ని దర్శించే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకంగా ఈరోజు స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దేవుడు నిండారుగా దీవించి ఆశీర్వదించునుగాక. యేసు అనుచరుల పక్షంగా నిండు హృదయంతో మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీరు చేయుచున్న ఈ సహాయం ద్వారా, మీరు ఈ కార్యక్రమం స్పాన్సర్ చేయడం ద్వారా అనేకులు రక్షణ సువార్త వినుచున్నారని, నిస్పృహ, నిరాశ, కృంగుదలలు ఉన్నవారు లేవనెత్తబడుతున్నారని, అనేక అద్భుతాలు జరుగుతున్నాయని చెప్తానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మరి ఈ కార్యక్రమం స్పాన్సర్ చేసుడు ద్వారా, లేకపోతే సువార్త దానం చేసుడు ద్వారా అనేకులు రక్షణ సువార్త వినుచున్నారని చెప్తానికి కూడా మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. ఇంకా ఎవరైనా కార్యక్రమం స్పాన్సర్ చేయకపోయి ఉండి ఉంటే, ఆ పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పనిసరిగా బైబిల్ సమయం, నాన్నగారు బోధించే బైబిల్ సమయం, తమ్ముడు బోధించే సమాధాన సమయం, నేను బోధించే నిరీక్షణ సమయం కార్యక్రమాలను మీరు ప్రోత్సహించండి. సువార్త లేని ప్రదేశాలకు సువార్త వెదజల్లాలని, మరి ఈ టీవీ టెలివిజన్ మీడియా ద్వారా అనేకులు ఎవరైతే సంఘానికి రాలేరో, ఎవరైతే బహిరంగంగా దేవుని వాక్యం వినలేరో ఆ గృహాలకి ఈ టీవీ మీడియా ద్వారా వెళ్ళే కృపను ప్రభువారు అనుగ్రహిస్తున్నారు. కాబట్టి ఈ సువార్త ప్రక్రియలో, సువార్త వెదజల్లే ప్రక్రియలో మీరు కూడా పాలి భాగస్తులుగా ఉండాలని నా మా హృదయ అభిలాష. దేవుడు మిమ్మల్ని దీవించాడు, దేవుడు ఎంతగానో దీవించాడు. మీరు వెళ్ళలేరు, సంపూర్ణ సేవకు మీరు రాలేరు. కాబట్టి సంపూర్ణ సేవకు సమర్పించుకున్న నేను, తమ్ముడు Bakht Singhని, యేసు అనుచరులని మా చేతులు బలపరచడం ద్వారా మీరు దీవించబడతారని చెప్తున్నాను ఈ సాయంకాల సమయంలో. మంచిది, దేవుని వర్తమానంలోకి మనం వెళ్దాం. వెళ్తానికి ముందు మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకుందాం. ప్రత్యేకంగా వివాహము కావలసిన బిడ్డల గురించి ప్రార్థన చేయాలని ఆశపడుతాం. చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఆ వివాహము గురించి వేచి చూస్తున్నారేమో. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యము జరిగించాలని, సాటి అయిన సహకారి దేవుడు మీకు అనుగ్రహించాలని నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. రండి ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన మరొకసారి నీ పాసన్నిధికి వచ్చే కృపను దయచేస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రత్యేకంగా ఈరోజు వివాహము కావలసిన చెల్లెండ్రు తమ్ముళ్ళ గురించి, బ్రదర్ సిస్టర్ గురించి ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అనేక సంవత్సరాలుగా నీ మీద వేచి చూచున్నారు, నీ మీద ఆనుకొని ఉన్నారు ప్రభువా. సాటి అయిన సహకారుల్ని అతి త్వరలో వారి జీవితంలో ప్రవేశపెట్టును గాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఎటువంటి నిస్పృహ, నిరాశ, కృంగుదల లేకుండా నాయన నీవు దీవించే దేవుడు, నువ్వు చూచే దేవుడు అని ప్రభువా వారు విశ్వాసంతో ధైర్యంతో నీ మీద ఆధారపడే కృపను దయచేయమని నాయన అనేక వివాహములు సంబంధాలు కుదిరాయి అనే సాక్ష్యాలు మేము వినుగాక అని ప్రార్థన చేస్తూ నాయన మా తల్లుల పట్ల ఏ రీతిగా గౌరవించాలో, ఏ రీతిగా బాధ్యత చూపించాలో మీరు మాకు నేర్పారు ప్రభువా. ఈరోజు వారిని ఏ రీతిగా ఆనందపరచాలో మేము నేర్చుకోబోతుండగా నీకు వందనాలు, స్తోత్రాలు. మా తల్లులు మమ్మల్ని చూసి గర్వించే రీతిగా జీవించే కృపను మీరు దయచేయమని అడుగుతున్నాను. వారిని సంతోషపెట్టే కుమార్తెగా, కుమారులుగా ఉండు లాగున మమ్మల్ని నాయన తీర్చిదిద్దమని అడుగుతున్నాను ప్రభువా. ఈ సిరీస్ ద్వారా అనేకులతో మీరు మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. వీక్షిస్తున్న ప్రతి బిడ్డని నీ కృపా హస్తాల్లో పెడుతూ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నాతో ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. అమ్మ అనే సిరీస్ మనం చేస్తున్నాం కదా, మదర్స్ డే సందర్భంగా అమ్మ అనే సిరీస్ మనం చేస్తున్నాం. అమ్మ అనే మాటలో మాధుర్యత, అమ్మ అనే మాటలో ప్రేమ, అమ్మ అనే మాటలో ఆప్యాయత, అమ్మ అనే మాటలో అనురాగము. మరి గత వారము మనము అమ్మ గురించి ధ్యానిస్తూ వచ్చాం. తల్లిని ఏ రీతిగా చూసుకోవాలి. మరి అనేకులు ఈ వర్తమానాల ద్వారా దీవించబడ్డారని దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. తల్లిని ఏ రీతిగా చూసుకోవాలో అని లాస్ట్ వీక్, ఈ వీక్ చెప్పబోతున్నాను. తర్వాత తల్లులు బిడ్డల్ని ఏ రీతిగా చూసుకోవాలో కూడా చెప్పాలని పరిశుద్ధాత్మ దేవుడు నాకు ప్రేరేపిస్తున్నాడు. అనేక సార్లు తల్లిదండ్రులు ఏ రీతిగా మనం గౌరవించాలి, తల్లిదండ్రులు ఏ రీతిగా చూసుకోవాలి అని బోధిస్తూ ఉంటాం. కానీ తల్లిదండ్రులు బిడ్డల పట్ల ఏ రీతిగా వ్యవహరించాలి, తల్లిదండ్రులు బిడ్డల్ని ఏ రీతిగా పెంచాలో ఆ ఆస్పెక్ట్ అనేక సార్లు మర్చిపోతూ ఉంటాం. ఈరోజు మనము ఆ 4 పాయింట్లు నేను చెప్తానని చెప్పాను కదా. మరి లాస్ట్ వీక్ 2 పాయింట్స్ చెప్పాను, గుర్తున్నాయి అని అనుకుంటున్నాను. ఒక చిన్న రీక్యాప్ చేస్తాను, ఎవరైనా మిస్ అయిన వారి గురించి రీక్యాప్ చేస్తాను. మన తల్లులను మనం ఏం చేయాలి అనగా మొట్టమొదటిగా వారిని మనము గౌరవించాలి. Respect our mothers. మన తల్లులను మనము గౌరవించాలి, మన తల్లులను మనము సన్మానించాలి. ఎప్పుడైతే మన తల్లిని తండ్రిని, ప్రాముఖ్యంగా తల్లిని మనము గౌరవించి సన్మానించినప్పుడు దేవుడు మనల్ని దీర్ఘాయుషు అనుగ్రహిస్తాడు, దేవుడు మనల్ని దీవిస్తాడు. మనం చేసే ప్రతి పనిలో ఆయన పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మనకు సహకరించి జయాన్ని దయచేస్తాడు. ఎందుకు అనగా దేవుని వర్తమానం చెప్తుంది. ఇదేదో నేను దేవుని సేవకుడిగా చెప్పే మాటలు కాదు, కానీ దేవుని వర్తమానంలోంచి, దేవుని వాక్యంలో నుంచి చెప్పే మాట. మనం నిన్న ధ్యానించాం, ఎఫెసీ పత్రికలోంచి 4వ అధ్యాయం నుంచి మనం ధ్యానించాం. పిల్లలారా, దేవుని యందు, క్రీస్తు నందు మీ తల్లిని తండ్రిని సన్మానించుడు అని ఉంది. మీరు క్రీస్తులో, జాగ్రత్తగా వింటున్నారు కదా, నేను ఒక ఫౌండేషన్ చెప్తున్నాను. మీరు క్రీస్తులో ఉన్నట్లయితే, అనగా మీరు మారు మనసు అనుభవం పొందినట్లయితే, మీరు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి మీ హృదయంలోకి ఆహ్వానించి, నా పాపములు క్షమించు ప్రభువా, నీవు సిలువలో కార్చిన రక్తములో ఉన్న క్షమాపణ నాకు అనుగ్రహించు ప్రభువా అని అడిగినట్లయితే మీరు రక్షింపబడతారు. రక్షింపబడిన బిడ్డలు, అక్కడ పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాస్తూ, రక్షింపబడిన బిడ్డలు ఏం చేయాలి అనగా తల్లిని తండ్రిని సన్మానించాలి. అడుగుతున్నాను ఈరోజు ఒక ప్రశ్న, నేను ముందుకు వెళ్తానికి ముందుగా, అమ్మా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, రక్షింపబడ్డావా? రక్షణ అనుభవం నీ జీవితంలో ఉన్నదా? ఎప్పుడైనా నీ పాపపు జీవితము, నువ్వు దేవునికి వ్యతిరేకంగా, తల్లిదండ్రులకు వ్యతిరేకంగా జీవిస్తున్న నీవు ఎప్పుడైనా ఆగి, ప్రభువా నన్ను క్షమించు ప్రభువా, వర్తమానం విని, దేవుని వాక్యం సెలవిస్తుంది, వినుట వలన విశ్వాసము కలుగును. వినుట వలన, ఏం వినుట వలన? దేవుని వాక్యము వినుట వలన విశ్వాసము కలుగును. దేవుని వాక్యం వింటున్నారు.
నాకంటే ముందు బోధించేవారు. ఇప్పుడు ఆ కార్యక్రమం అయిన తర్వాత జయపాల్ అంకుల్ కార్యక్రమం వస్తుంది, Bakth Singh గారి కార్యక్రమాలు వింటున్నారు, నాన్నగారు వర్తమానాలు వింటున్నారు. వర్తమానాలు విన్న తర్వాత కూడా మీరు మారు మనసు పొందలేదు అనగా మారిన మనస్సు, మీ జీవితంలో మారిన మనస్సు లేదు అనగా there is something wrong. నా మాట జాగ్రత్తగా వినాలి. There is something wrong. If there is no repentance even after listening to the word of God, there is something wrong in your life. Or maybe you don't want to let go. అనగా నువ్వు పాపముని విడిచిపెట్టుటకు ఇష్టపడటం లేదేమో, పాపపు అలవాట్లు విడిచడానికి ఇష్టపడటం లేదేమో, పాపపు సంబంధాలు విడిచిపెట్టడానికి నువ్వు ఇష్టపడతా లేదేమో, లేకపోతే ఒక సరైన దేవుని అనుసరిస్తూ ఆ దేవుని అనుసరించి దేవుని వైపు ఆధారపడుటకు ఇష్టపడటం లేదేమో. ఈ రాత్రి వర్తమానం వింటుండగా ఒక్కసారి నీ జీవితాన్ని నువ్వు పరీక్షించుకోవాలి. మారు మనస్సు అనగా మారిన మనస్సు, మారిన మనస్సు. మన మనస్తత్వం మారాలి, మన ఆలోచన మారాలి, మన జీవిత విధానం మారాలి. ఒకప్పుడు దేవునికి వ్యతిరేకంగా, ఒకప్పుడు తల్లిదండ్రులకు వ్యతిరేకంగా, ఒకప్పుడు సంఘానికి వ్యతిరేకంగా, ఒకప్పుడు అందరికీ అసహించుకొని అందరూ ఎందుకురా బాబు వీడి జీవితం, ఎందుకు ఈమె జీవితం అని ఆ రీతిగా గొంగలి పొరుగు వలె జీవించే నీవు సీతాకోక చిలుక వలె మారబడాలి. That is called metamorphosis. ఆ మార్పు ఉండాలి. చూడండి, ఎవరన్నా గొంగలి పురుగు ఎవరన్నా చేతిలో పట్టుకుంటారు, గొంగలి పురుగు ఎంత దాన్ని చూస్తుంటేనే జుబుక్స్ వస్తుంది అసలు ఆ గొంగలి పురుగు చూస్తుంటేనే. అదే సీతకోక చిలుకను చూశారనుకోండి, ఆ చేతిలో పట్టుకోవాలా, లేకపోతే రంగురంగులుగా, ఎందుకంటే నల్లగా ఎంతో అసహ్యంగా ఉన్న ఆ గొంగలి పురుగు ఏ రీతిగా మారబడాలి అనగా దేవునికి ఉపయోగకరంగా, కుటుంబానికి ఉపయోగకరంగా, తల్లిదండ్రులకు మెప్పు పొందే కలర్ఫుల్ లైఫ్ ఉండాలి. అంతేగాని ఆ గొంగళ పురుగు జీవితం, నేను ఇలాగే ఉంటాను, నేను ఈ రీతిగానే జీవిస్తాను అనే వైఖరితో ఉండకూడదు. మంచిది, తల్లిని మనము గౌరవించాలి, నెంబర్ 1. నెంబర్ 2, రెండోది చెప్పాను, తల్లి పట్ల బాధ్యత చూపించాలి. You should have a responsibility towards your mother. తల్లి పట్ల బాధ్యత వహించి జీవించాలి అని నేను చెప్పాను. సామెతల గ్రంథము 23వ అధ్యాయం 22వ వచనం, తల్లిదండ్రుల పట్ల ఉండవలసిన బాధ్యత. అనేక విషయాలు నేను పంచుకున్నాను. తల్లిని ఏ రీతిగా చూసుకోవాలి, తల్లి మన పట్ల చూపించిన ప్రేమ, అనురాగము, నవమాసాలు కని పెంచి మోసిన తల్లిని మనము ఏ రీతిగా, మనము మన బాధ్యత ఏ రీతిగా చూపించాలి, తల్లి పట్ల మన బాధ్యత ఏ రీతిగా ఉండాలో అనేక సత్యాలను మనం నేర్చుకున్నాం. ఈ యొక్క వచనం నేను చూపించాలని ఆశపడుతున్నాను. చూడండి,
నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమియందు ఆమెను నిర్లక్ష్యము చేయకుము.
నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లి ముదిమి అందు అది ఆమెను నిర్లక్ష్యము చేయకుము. God's word is so clear. Don't neglect your mother when she is old. అనేక సార్లు నేను నిన్న చెప్పాను కదా, ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టేస్తారు, నర్సింగ్ హోమ్లో పెట్టేస్తారు, లేదంటే ఒక చిన్న గదిలో పెట్టేస్తారు. కానీ వారితో మాట్లాడరు, మనవాళ్ళని మాట్లాడనియరు. చూడ, జాగ్రత్త వినాలి ప్రియ చెల్లెమ్మ, జాగ్రత్త వినాలి. వివాహమైన తర్వాత జాగ్రత్త వినాలి. మనవాళ్ళని మాట్లాడనియరు, బిడ్డల్ని తీసుకెళ్ళి ఆ నాయనమ్మ అమ్మమ్మల్ని దర్శించరు. ఎందుకు అనంటే ఏదో మరి నాకు అర్థం కాదు, ఆ మైండ్ సెట్ ఏంటో నాకు అర్థం కాదు. ఎంత విచారకరమైన సంగతి. దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియ తమ్ముడు, ప్రియ బ్రదర్, జాగ్రత్త వినాలి. ముదుమయందు మీ తల్లిని నిర్లక్ష్య పెట్టకూడదు, నిర్లక్ష్య పెట్టకూడదు. If you are neglecting your mother in the old age, ఈ వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. Don't neglect the mother in the old age. యవన కాలములో నిన్ను పెంచి మోసి ఎంతో కష్టపడి నిన్ను పెంచి, she has suffered so much to raise you, but when she is old, don't neglect her when she is old. పెద్ద వయసులో ఉన్నప్పుడు తనను నెగ్లెక్ట్ చేయడానికి వీళ్ళ దేవుని వాక్యం చెప్తారు. ఎన్ని చెప్పాను? నెంబర్ 1, మన తల్లులు మనం ఏం చేయాలి? గౌరవించాలి. Respect our mothers. Number 2, మన మదర్స్ పట్ల రెస్పాన్సిబిలిటీ టువర్డ్స్ the mother, మన తల్లుల పట్ల బాధ్యత. మూడో చెప్తాను చూడండి, సామెతల గ్రంథం, అదే సామెతల గ్రంథము 23వ అధ్యాయము 25వ వచనము.
నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను.
అది చూసారా, ఆనందపరచవలెను. నీ తల్లిదండ్రులను సంతోషపెట్టాలి. జాగ్రత్త వినాలి అమ్మ, నీ తల్లిదండ్రులు సంతోషపెట్టాలి. కనిన తల్లిని ఏం రాయబడింది అమ్మ? చదువుతాను మళ్ళొకసారి.
నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను.
అది ఆనందపరచ, రిజాయిస్. మూడో మాట రిజాయిస్, ఆనందపరచాలి, ఆనందపరచాలి. నీ తల్లిని ఆనందపరిచే రీతిగా నువ్వు వ్యవహరించాలి. నీ తల్లిని ఆనందపరిచే రీతిగా నువ్వు జీవించాలి. నీ తల్లిని ఆనందపరిచే రీతిగా నీ జీవిత విధానం ఉండాలి. అంతేగాని తల్లిని కన్నీరు పెట్టే రీతిగా నువ్వు ఉండకూడదు. తల్లిని ఏడిపించే కుమారుడుగా కుమార్తెగా ఉండటానికి వీలు లేదు. తల్లి పట్ల ఆ ప్రేమ, అనురాగము, గౌరవము, బాధ్యత ఉండాలి. కానీ అనేక సార్లు మనమున్న సమాజంలో ఏ రీతిగా ఉందంటే తల్లిని కన్నీరు పెట్టే బిడ్డలుగా మనం ఉంటున్నాం. తల్లి హృదయాన్ని గాయపరిచే బిడ్డలుగా మనం ఉంటున్నాం. ఈ మధ్యలో నేను చూస్తున్నాను, నాకు అనేక ఫోన్ కాల్స్ వస్తుంటాయి. ఈ మధ్యలో ఏమైపోయిందంటే ఆస్తి గొడవలు ఎక్కువైపోయాయి కాదు. తల్లిదండ్రులు బతుకుండగానే ఆస్తులు పంచేసుకుంటున్నారు. తల్లిదండ్రులు బ్రతుకుండగానే ఆ ఆస్తుల గురించి కోర్టులకు వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులు బ్రతుకుండగానే వారు ఇయ్యకుండా, నా మాట జాగ్రత్త వింటున్నారు కదా, వారు ఇయ్యకుండా పిల్లలు లాగేసుకుంటున్నారు. ఎప్పుడైనా తల్లిదండ్రులు కొంచెము ఆగండి, మేము బతికే ఉన్నాం కదా అని అంటే కోర్టుకు వెళ్ళిపోతున్నారు. అంతే. ఎంత విచారకరమైన సంగతి.
తల్లి పైన కోర్టుకెళ్తున్నావా ప్రియ తమ్ముడు? తండ్రి పైన నువ్వు కోర్టుకెళ్తున్నావా? దేవుని ఉగ్రత నీ మీద వస్తుందని దేవుని సేవకుడుగా నేను చెప్తున్నాను. తల్లిదండ్రులు సంతోషంతో నీకు ఇయ్యాలి, కానీ లాక్కుంటే అది నీకు ఆశీర్వాదం కాదు. లాక్కుంటే అమ్మ అది ఆశీర్వాదం కాదు. అనేక సార్లు మన జీవితాల్లో జరిగేది ఎందుకు మన జీవితాల్లో శాంతి సమాధానం లేదు కాదు? మనం దేనికి పరిగెడుతున్నామో, దేని వైపు చూసి పరిగెడుతున్నామో అనేక సార్లు నాకు అర్థం కాదు. డబ్బు వెంట ఈ డబ్బు అనే పిచ్చి నవడేస్ ఈ వివాహాలని కూల్చేస్తుంది, ఆ సంబంధాలని కూల్చేస్తుంది, తల్లిదండ్రుల పట్ల ఉన్న ఆ బాధ్యతలు, లేకపోతే తల్లిదండ్రుల పట్ల ఉన్న గౌరవాన్ని తీసివేస్తుంది. కాదు, నేను చదువుకునేటప్పుడు ఒక మాట వాడుతుంటాను, మ్యాన్ మేడ్ మనీ. జాగ్రత్త వింటున్నారు కదా, man made money, money made man mad. కాదు, మ్యాన్ మేడ్ మనీ, మనుషుడు డబ్బుని చేశాడు, కానీ ఆ డబ్బు మనిషిని పిచ్చివాడిని చేసింది అంతే. అనేక సార్లు మన జీవితాల్లో డబ్బు వెనుక పరిగెడుతూ, డబ్బును చూసి ఆ తల్లి లేదు, తండ్రి లేదు, తోబుట్టు లేదు, అన్న లేదు, అక్క లేదు, చెల్లి లేదు, తమ్ముడు ఎవరు లేరు, అంతే. భార్య లేదు, భర్త లేదు. నిన్న రాత్రి నేను ఒక న్యూస్ పేపర్లో చదువుతున్నాను, ఒక కుమారుడు అంట తల్లిదండ్రుల్ని, ఉత్తరప్రదేశ్లో తల్లిదండ్రుల్ని ఆస్తి గురించి ముక్కలు ముక్కలుగా నరికేశాడంట. ఎంతో విచారకరమైన సంగతి. వారికి అన్నం పెట్టి అన్నంలో మత్తు పదార్థాలు కలిపేసి చనిపోయిన తర్వాత కన్న సొంత తల్లిదండ్రులను ముక్కలు ముక్కలుగా నరికాడట. ఎందుకురా బాబు ఈ రీతిగా చేశావు అని అంటే, ఈ కుమారుడు ఇష్టానుసారంగా తిరుగుతున్నాడని, ఒక త్రాగుబోతుడుగా తిరుగుతున్నాడని, వారికున్న ఆస్తి ఆ అనాథ ఆశ్రయంకు రాస్తాను అని అన్నారంట. రాయలేదు, ఇంకా రాస్తాను అని అన్నారంట అంతే. వీడు కోపం వచ్చేసింది అంతే. ఆస్తంతా అనాథాశ్రమంకి రాస్తారా అని వీడు తాగేసి వచ్చి తల్లిదండ్రులకి మొత్తం మందు కలిపేసి అన్నంలో ముక్కలు ముక్కలుగా నరికేశాడు. విచారకరమైన సంగతి. ఈరోజు అడుగుతున్నాను దేవుని సేవకుడిగా, ఆధ్యాత్మిక అన్నగా, నీ తల్లి పట్ల నువ్వు సంతోషిస్తున్నావా? ఇంకో మాట చెప్పాలా, ఈ కార్యక్రమం చూస్తున్న వారిలో కొంతమంది తల్లి మరణించి ఉండి ఉంటుందేమో. ఆ బాధ ఎవరికి చెప్పుకోలేరు, ఆ బాధ ఎవరికి చెప్పుకోలేరు. నిన్న నా పెద్ద కూతురు జోడంతో మాట్లాడుతూ, we were having a very beautiful conversation. నా పెద్ద కూతురు జోడంతో మాట్లాడుతూ కూడా అదే చెప్పాను, నాన్న నాన్న తాత లేరు. Many times I wish తాత was there to guide me. తాత జోషి తాత లేరు, జోషి తాత లేని ప్రెజెన్స్ we feel. నేను కానీ, తమ్ముడు Bakth Singh కానీ, మా కుటుంబ సభ్యులు కానీ. నేను చెప్తున్నా, నిన్న రాత్రి జోడంతో మాట్లాడుతూ ఒక మాట చెప్పాను, అమ్మ ఏదైనా నిర్ణయం తీసుకోవాలి, ఏదైనా ప్రాజెక్ట్ చేయాలి, లేకపోతే ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయాలి అనగా అప్పుడప్పుడు నేను అనుకుంటాను, అరే నాన్నగారు ఉండి ఉంటే, తాత జోషి తాత ఉండి ఉంటే ఎంత బాగుండేది, ఇలా కాదయ్యా ఇలా చేద్దాం, లేదంటే ఇప్పుడు చేద్దాము, లేకపోతే దీన్ని ఇలా ప్లాన్ చేద్దాం, లేకపోతే దీన్ని ఏ సంవత్సరాన్ని ఇలా ముందుకు తీసుకెళ్దాం, లేదంటే ఇక్కడ సువార్త మహాసభలు పెడదాం, ఈ రీతిగా చేద్దాం అని చెప్పి గైడ్ చేసి ఉండేవారేమో.
ఇప్పుడు నేను తమ్ముడున్న పరిస్థితుల్లో మేము we have to think ఏ రీతిగా అనగా నాన్నగారు ఏ రీతిగా ఆలోచించేవారు, నాన్నగారికి దేవుడిచ్చిన దర్శనం ప్రకారము మేము ముందుకు కొనసాగాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా, తల్లి ఉన్నప్పుడు తల్లి విలువ తెలియదు, తల్లి ఉన్నప్పుడు తల్లి విలువ తెలియదు. తల్లి లేనప్పుడు అయ్యో తల్లి లేదు, అయ్యో ప్రేమించే తల్లిని నేను గౌరవించలేకపోయాను, నా బాధ్యత చూపించలేకపోయాను, తల్లి అందు నేను ఆనందించలేకపోయాను అని చెప్పే బిడ్డల్ని నాకు తెలుసు. సూటుగా చెప్తున్నాను ఈరోజు, మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు, సూటుగా చెప్తున్నాను. బతుకున్నప్పుడే, నా మాట జాగ్రత్తగా ఉన్నారు, మీ తల్లి బ్రతుకున్నప్పుడే తల్లిని గౌరవించండి, మీ తల్లి బ్రతుకున్నప్పుడే బాధ్యత చూపించండి, మీ తల్లి బ్రతుకున్నప్పుడే ఆ తల్లి ఆనందభరితమయ్యేలాగా, ఆ తల్లి హృదయం సంతోషపరిచేలాగా జీవించండి, వ్యవహరించండి, సంసారాలు చేయండి. నిన్న ఒక తమ్ముడు ఫోన్ చేశాడు. ఒక తమ్ముడు ఫోన్ చేసి, అన్నా అన్న నేను పెద్ద కుమారుణ్ణి, తర్వాత ఒక తమ్ముడు ఉన్నాడు, మేమిద్దరమే బాయ్స్ అన్న. అంటే చెప్పు తమ్ముడు అన్నాను. అన్న మేము ఎంతో ఐక్యతగా ఉండేవారు, మేమిద్దరం తల్లిదండ్రులు ఎంతో ప్రేమించేవారు అన్న. అన్న నాకు వివాహమైంది, వివాహం అయిన తర్వాత నా తల్లిని నా భార్య చూడటం లే, చూడనీయటం లేదు. ఎంత విచారకరమైన సంగతి. కన్నీరు కారుస్తా తమ్ముడు ఫోన్ చేశాడు రాత్రి, అన్న ప్లీజ్ నా గురించి ప్రార్థన చేయండి, ఏం చేయాలో తెలియదు, భార్యను బాధ పెట్టాలో లేకపోతే తల్లిని చూసుకోవాలో నేను సతమతమైపోతున్నానన్న. నేను తల్లిని చూస్తానికి వెళ్తే భార్యతో కొట్లాట, భార్య మాట వింటే తల్లి ఒకతే ఉంది, నాన్నగారు లేరు, నాన్నగారు కోవిడ్ సెకండ్ వేవ్లో మరణించారు, తల్లి ఒకతే ఉంది, ఏం చేయాలి నాకు తెలియటం లేదు, నా గురించి ప్రార్థన. అమ్మా ప్రియ చెల్లెమ్మ, చెల్లెండ్రు ఎవరైనా వింటా ఉంటే మీ అత్తను చూడవలసిన బాధ్యత మీది. దేవుని సేవకుడుగా చెప్తున్నాను నేను. మీరు చెప్పొచ్చేమో, అన్న మా అత్త గురించి నీకు తెలియదన్నా, అయ్యో బాబోయ్ గయాలు గంపన్నా అని మీరు చెప్పొచ్చు. నేను కాదనటం లేదు, కానీ అందుకని అక్కడ మాట ఉంది, క్రీస్తులో దేవుని బిడలారా, నువ్వు దేవుని బిడ్డ అయితే నీకు నీ అతను చూసే ఆ మనస్సు దేవుడు అనుగ్రహిస్తాడు, నువ్వు అతని చూసే ఆ కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. మారు మనస్సు, నీ అత్త కూడా మనస్సు మారే కృపను దయచేస్తాడు. నీ ప్రేమ అనురాగం చూసి ఆ తనను కూడా, నేను అత్తలు కూడా అనేకసార్లు ఒక మాట చెప్తా ఉంటాను, అత్తలు కూడా కోడల్ని వేధించుకొని తినేస్తూ ఉంటారు అంతే. ఆ అత్త కూడా ఒకప్పుడు భార్యనే, మర్చిపోతూ ఉంటారు అంతే కాదు. అత్త కూడా ఒకప్పుడు భార్యనే. అత్త కోడలు ఏ రీతిగా ఉండాలి అనగా నయోమి రూతు వలె ఉండాలి. నయోమి రూతు వలె, అది ఎప్పుడన్నా ఆ సిరీస్ నేను చెప్తాను చూడండి, నయోమి రూతు వలె ప్రేమ అనురాగంతో. అక్కడ చూడండి వారిద్దరి మధ్యలో ప్రేమ అనురాగం ఎందుకు అనగా యెహోవా దేవుడు is the center of their lives. యెహోవా దేవుడికి వారు ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి వారి ఇరువురి మధ్య ఐక్యత, వారి ఇరువురి మధ్య ప్రేమ. ప్రియతమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, నీ తల్లి పట్ల నువ్వు ఆనందిస్తున్నావా? నీ తల్లి నిన్ను చూసి ఆనందిస్తుందా, లేకపోతే నిన్ను చూసి కన్నీరు గారుస్తుందా? ఒక తల్లి పేరు నేను చెప్పను, కానీ కుమారుణ్ణి డాక్టర్ చదివించింది. కుమారుణ్ణి డాక్టర్ చదివించిన తర్వాత లాస్ట్ ఇయర్లో ఉన్నాడు. ఆ కుమారుడు లాస్ట్ ఇయర్ కంప్లీట్ చేయకుండా మాదక ద్రవ్యాలకి, డ్రగ్స్కి అలవాటు అయిపోయాడు. ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటాం, ఎప్పుడు చూసినా ఫ్రెండ్స్తో తిరుగుతాం. ఆ తల్లి కన్నీరుతో నాకు ఫోన్ చేస్తుంది, బాబు బాబు ఎంతో కష్టపడి నా కుమారుడిని డాక్టర్ చదివిస్తున్నాను, లాస్ట్ ఇయర్ కంప్లీట్ చేయాలి, ఫ్రెండ్ సర్కిల్లో ఈ డ్రగ్స్కి అలవాటు అయిపోయాడు, ఏం చేయాలో నాకు తెలియటం లేదు. ఏదన్నా ఎందుకురా నువ్వు ఫినిష్ చేయరా అంటే నన్ను కొడతానికి వస్తున్నాడు, ఎందుకురా ఈ రీతిగా అంటే డబ్బులు డ్రగ్స్ కొనుక్కుంటానికి ఇంట్లోంచి డబ్బులు దొంగలిచ్చేస్తున్నాడు. ఇంకా ఏం చేస్తున్నాడు అంటే ఇంట్లో నా వస్తువులు అమ్మేస్తాం ప్రారంభించాడు. ఎంత విచారకరమైన సంగతి. తమ్ముళ్ళు జాగ్రత్త వినాలి. తల్లి ఉన్నప్పుడే, తండ్రి ఉన్నప్పుడే వారిని గౌరవించండి, వారి బాధ్యత చూపించండి. మూడోదిగా వారిని బట్టి సంతోషించండి, వారు మిమ్మల్ని బట్టి సంతోషించే రీతిగా వ్యవహరించండి. రైట్? ఏం చెప్పాను? రెస్పెక్ట్, తల్లిని గౌరవించాలి. రెస్పాన్సిబిలిటీ, తల్లి పట్ల బాధ్యత. మూడోదిగా రిజాయిస్ అనగా తల్లిని బట్టి ఆనందించాలి. తల్లి మీ బట్టి మీ బిడ్డలు, అరే నేను ప్రయోజకులమైన బిడ్డల్ని నేను కన్నాను అని తల్లి సంతోషించాలి కాదు, సంతోషించాలి. చూడండి ఇంకొకటి, సామెతల గ్రంథము 31వ అధ్యాయము 27, 28వ వచనము.
ఆమె తన ఇంటివారి నడతలను బాగుగా కనిపెట్టును,
వారి ఇంటికి నడకలను బాగుగా నీ ఇంట్లో ఉన్న నడక, భర్త అయినా బిడ్డలైనా నీ నడక బాగుగా కనిపెట్టును.
పని చేయకుండా ఆమె భోజనము చేయదు. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందురు.
ఆమె పని చేయకుండా భోజనము చేయదు. ఆమె పని చేయకుండా మీకు అందరికీ పెట్టిన తర్వాత, ఆమె పని చేసిన తర్వాత అప్పుడు ఆమె తింటుంది కదా. తల్లి ఎప్పుడైనా మీరు ఎవరైనా తల్లిని ఫస్ట్ తినేసే తల్లుని చూసారా? నాకైతే తెలియదు. ఇప్పుడు మా తల్లిగారు, నేను ఎవరి గురించి నేను మాట్లాడలేను, కానీ మా తల్లిగారి గురించి నేను మాట్లాడగలుగుతాను. శనివారం ఉపవాస ప్రార్థన, ఉపవాస ప్రార్థన బ్రేక్ అయ్యి అప్పుడన్నా, నిజం చెప్పేస్తున్నాను, అప్పుడన్నా నేను నాకు కొంచెము నీరసం అయ్యి లేకపోతే షుగర్ లో అయ్యో నేను తింటానేమో, కానీ తమ్ముడు బాక్సింగ్ వచ్చేదాకా ఏం చేస్తుంది మమ్మీ, వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు నేను పనిచేసి వచ్చేటోడిని, సిడిఆర్ హాస్పిటల్ హైదరాబాద్లో పనిచేసి లేట్ 11, 12 వచ్చేటప్పటికి మమ్మీ కూర్చొని ఉండేది. ఏంటి మమ్మీ అంటే, నువ్వు వస్తావని వెయిట్ చేస్తున్నాను రా, నేనేం తింటే నాతో పాటు తినేది. ఇంకా చెప్పాలంటే మా తమ్ముడు ఉన్నాడు, ఆస్ట్రేలియాలో ఉంటాడు. ఆ తమ్ముడు గురించి స్పెషల్గా కూర తీసి పెట్టి, ఏదైనా స్పెషల్ కర్రీ చేస్తే తీసి పెట్టి వాడికి స్పెషల్గా పెట్టేది. మాకేమంటే మా ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఏమంటే కూడా వేసేది కాదు. అంటే ప్రేమ, తల్లి ప్రేమ గురించి చెప్తున్నాను అన్నమాట. తల్లి ప్రేమ అటువంటిది. అందరు తిన్న తర్వాత తను తిని, చదువు తల్లి.
ఆమె తన ఇంటివారి నడతలను బాగుగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనము చేయదు. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందురు.
ఆమె జాగ్రత్త వినాలి ప్రతమ్ముడు ప్రచలం. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అందరు. అంటున్నావా? అంటున్నావా? ధన్యురాలు అని అంటున్నావా? ఇంగ్లీష్లో ఈ రీతిగా ఉంది, her children rise up and call her blessed. Are you calling your mother blessed? ఈరోజు చెప్తున్నాను, ఈ మదర్స్ డే జరుపుకుంటున్న సందర్భంలో మీరు చెప్పాలి, అమ్మా I'm glad that you are my mother. నువ్వు నాకు తల్లిగా ఉన్నందుకు నాకు ఎంతగానో, it is a privilege. దేవుడు నిన్ను దీవించునుగాక. నువ్వు తల్లిగా ఉన్నందుకు వందనాలు. నన్ను దేవుడు ఈ కుటుంబంలో ఉంచినందుకు వందనాలు. తల్లిని ఈరోజు మీరు చెప్పాలి, అమ్మ I love you and thank you. రెండే మాటలు, అమ్మ I love you, I thank you. నేను కృతజ్ఞత హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను. నువ్వు చేసిన త్యాగము, నువ్వు పడిన కష్టముకు నిండు హృదయంతో వందనాలు అని తల్లికి చెప్పగలిగిన ఆ స్పిరిట్, తల్లికి చెప్పగలిగిన గుణము ఉండాలి. అంతేగాని నేను ఎప్పుడు చెప్తాను కదా, తల్లులు ఉన్నప్పుడు పట్టించుకోము, తల్లులు ఉన్నప్పుడు ప్రేమించము, తల్లులు ఉన్నప్పుడు మాటలు చెప్పము. తల్లులు చనిపోయిన తర్వాత మెమోరియల్ సర్వీసులలో పెద్ద పెద్ద లిస్టులు చదువుతూ ఉంటారు, పేజీలు పేజీలు. ఎవరైనా వస్తారండి? వేస్ట్, అవన్నీ వేస్ట్. నా మాట జాగ్రత్త. తల్లిదండ్రులు బతుకున్నప్పుడే, ప్రత్యేకంగా తల్లి బతుకున్నప్పుడే, whatever you want to say to your mother, say it. నేను ఎప్పుడు ఈ మాట చెప్పినప్పుడు చాలా బాధగా ఉంటుంది నాకు. నేను ఇండియా వచ్చిన తర్వాత అనేక వర్తమానాలు సభల్లో కూడా నేను చెప్పాను. నా హృదయంలో ఒక కోరిక ఉండేది, భారతదేశం తిరిగి వచ్చిన వెంటనే నాన్నగారితో, అంటే నేను ఏదో చేశానని కాదు, కానీ ఒక విషయంలో నాన్నగారిని చాలా బాధ పెట్టాను నేను. ఆ నాన్నగారికి నేను ఎప్పుడు ఇండియా రీలొకేట్ అయ్యి వచ్చిన తర్వాత నాన్నగారికి నేను సారీ చెప్పాలని ఉండేది ఎప్పుడు నా హృదయంలో, ఇండియా వచ్చిన వెంటనే. కానీ నాకు ఆ తరుణం లేకుండా పోయింది. చాలా హృదయం వేదనతో చెప్తున్నాను, సమయం ఉన్నప్పుడే యూటిలైజ్ the time. తల్లికి ఏదో ఒకటి చేయి. ఎంతసేపు మనం తీసుకుంటామే అలవాటు మనకి, పిల్లలకి కాదు, ఇస్తాం అలవాటు లేదు. ఈ మదర్స్ డే ఈ వర్తమానం విన్న తర్వాత ఇచ్చే కుమారుడిగా, ఇచ్చే కుమార్తెగా మారునుగాక. ఆమేన్. తల్లిని దీవించే బిడ్డగా ఉండునుగాక, తల్లిని గౌరవించే బిడ్డగా ఉండునుగాక, తల్లి పట్ల బాధ్యత చూపించే బిడ్డగా ఉండునుగాక, తల్లిని బట్టి నువ్వు ఆనందించి తల్లి నీ బట్టి ఆనందించే బిడ్డగా ఉండునుగాక. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, అవును ప్రభువా, మా తల్లులను ఏ రీతిగా సంతోషపరచాలో, తల్లులు మమ్మల్ని చూసి ఏ రీతిగా ఆనందపరచాలో మాకు బయలుపరిచినందుకు, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి బయలుపరిచినందుకు నీ వందనాలు, స్తోత్రాలు. అవును నాయన, అనేక సార్లు మా తల్లులను మేము సంతోషపరచబడలేకపోతూ ఉంటున్నాము ప్రభువా. తల్లులను సంతోషపరిచేవారిగా మమ్మల్ని తీర్చిదిద్దమని అడుగుతున్నాను. వాక్యం చేత మమ్మల్ని బలపరచండి. బిడ్డలు నాయన, తల్లులు కూడా మమ్మల్ని చూసి సంతోషపరిచే రీతిగా, మేము వారిని సంతోషపరిచే రీతిగా జీవించే కృపను మీరు దయచేయమని, వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి మళ్ళా నేను కలుసుకునే పర్యంతము నీ కృపాక్షేమములు వారిపై ఉంచమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.